Andhra pradesh లో జరుగుతున్న పరిణామాలపై తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం రద్దు చేసుకున్నారు. రద్దు చేసుకున్న అనంతరం ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, మీడియా ముందుకు రావడం జరిగింది. ఇక చాలా ఆసక్తిగా ఎదురు చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు. జరుగుతున్న పరిణామాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. తిరుపతిలో బీజేపీకి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు అక్కడికి చేరుకోవడం, టీడీపీకి సంబంధించిన కుట్రపూరితమైన చర్యలకు శ్రీకారం చుట్టడం, ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్న తరుణంలో jagan పర్యటన ఎలా ఉంటుంది అనుకున్నారు. కానీ హఠాత్తుగా చివరి నిమిషంలో jagan తన యొక్క డిసిషన్ని మార్చుకోవడం, ఆ పర్యటనను వెంటనే రద్దు చేసుకోవడం అంతా జరిగింది. ఇక మీడియా ముందుకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస రాజ్యం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందంటూ chandrababuపై చాలా గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న jagan చివరికి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవుడి దర్శనానికి వెళ్దామనుకుంటే కూడా అడ్డుకునేందుకు వాళ్ళు చేస్తున్న కుట్రలు, వాళ్ళు నోటీసులు ఇచ్చిన తీరు నిజంగా ఇది దేశంలో కాదు ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేసే పని కాదని కూడా jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. వైసీపీ నాయకులకు ముందస్తుగా నోటీసులు ఇవ్వడం ఏంటి, అరెస్టులు చేయడం ఏంటి, హౌస్ అరెస్టులు చేయడం ఏంటి, అసలు ఇంత దారుణం ఏంటి, ఎక్కడ తప్పు జరిగింది, ఏం చేస్తున్నారు అంటూ కూడా jagan చాలా సీరియస్ అయ్యారు. గడిచిన కొద్ది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ వివాదంలో లడ్డూ తయారీలో నెయ్యి కలిసింది, అంటే జంతువులకు కొవ్వు పదార్థాలకు సంబంధించిన నెయ్యి కలిసి అందులో ఆయిల్ కలిసింది, ఇది కలిసింది, అది కలిసింది అంటూ అనేక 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 దారుణమైన మాటలు మనం వింటున్నాం. అది పదే పదే చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీ అందరికీ తెలిసిందే. కానీ చివరకు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్తాను, అక్కడ ప్రక్షాళన పూజ ఒకటి చేసి వస్తాను, నేను రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు అందరూ కూడా పూజలు చేయండి అని తాను బయలుదేరే సమయానికి మాత్రం చివరి నిమిషంలో తాను వెనకడుగు వేసే పరిస్థితిని కూటమి ప్రభుత్వం చేసింది. వాస్తవానికి పరిణామాలన్నీ గమనిస్తున్నప్పుడు ప్రజానికం నుంచి కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా ఏకంగా NDA సర్కారును కడిగిపారేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి బహుశా 5 రోజుల బ్యాక్ లేఖ రాసినప్పటికీ స్పందించకపోవడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటని ప్రశ్నల వర్షం కురిపించారు. మీ కూటమి భాగస్వామ్యంలో ఉన్న మీ ముఖ్యమంత్రి ఈ మాదిరిగా మన దేవుణ్ణి, మన టెంపుల్ని దిగజార్చే కార్యక్రమం చేస్తున్నప్పుడు సోకాల్డ్ హిందూ ధర్మంకు గొప్పపీట వేస్తూ హిందూ ధర్మంను పేరు ప్రఖ్యాతల పైకి తీసుకుపోతామని చెప్పే ఈ NDA BJP సర్కార్ దీంట్లో మౌనం ఎందుకుంది అని కూడా jagan చాలా గట్టిగా ప్రశ్నించారు. తొలిసారిగా ఎప్పుడు కూడా బీజేపీని పల్లెత్తి మాట అనడు jagan. సాధారణంగా గడిచిన 5 ఏళ్లలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా బీజేపీపై నెగిటివ్గా వెళ్ళలేదు jagan, విమర్శించలేదు jagan. కానీ ఈసారి చాలా క్లిష్టంగా, చాలా సెన్సిటివ్ టాపిక్ అయినప్పటికీ దీన్ని సరైన విధంగానే jagan ట్రాన్స్లేట్ చేయడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. వాస్తవానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇలాంటి సందర్భంలో నేరుగా రంగంలోకి దిగాలి.
jagan గారికి మద్దతుగా నిలవాలి. ఎందుకయ్యా అంటే chandrababu చేస్తున్నదే తప్పు అన్నది క్లియర్గా ఆధారాలతో సహా సిబిఐ ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది. అలా ఎంక్వైరీ చేయకుండా సిట్ అనేది వాళ్ళకు సంబంధించిన అధికారులను పెట్టి, ఐజీ ఆఫీసర్లను పెట్టి సిట్ అధికారులతో ఏదో చేపిస్తాము అంటే అతను నమ్మే పరిస్థితి ఉండదు. సిబిఐ ఎంక్వైరీ వేయకపోగా తిరిగి ఆ బురద jagan పైనే చల్లినోడే కడుక్కోవాలి అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇలాంటి దారుణమైన శక్తి అంటే ఇలాంటి దారుణమైన గుణంతో దేవుడిపైనే నిప్పులు చెరిగే స్థాయిలో కూటమి నేతలు ఉన్నప్పుడు NDA కూడా ఇంకా కొనసాగాల ఈ కూటమితో అనేది కూడా ప్రశ్న లేవనెత్తారు jagan. NDA కూటమి కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. జరుగుతున్న పరిణామాలపై NDA సర్కార్కు తెలియంది కాదు. మరి వాళ్ళు మౌనం వెనుక ఉద్దేశం ఏమిటో, మనవాడు చేస్తే తప్పు కాదు, ఇతరులు చేస్తేనే హిందూ ధర్మం తప్పు అని చెప్తే మాత్రం ప్రజానికం ఎప్పుడు కూడా హర్షించదు. హిందూ ధర్మమైనా హిందూ గొప్పతనమైనా మానవత్వం కన్నా గొప్పది ఏది కాదన్నారు jagan. పదే పదే నా మతం గురించి డిస్కస్ చేస్తున్నారు, నా మతం ఏంటి, నా మతం ఏంటి, నా మతం ఏంటి అంటున్నారు. ఇప్పుడు చెప్తున్నాను నా మతం మానవత్వం అంటూ jagan చెప్పిన మాటకు వైరల్గా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా అది చక్కర్లు కూడా కొడుతుంది. నా మతం మానవత్వం. నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు బైబుల్ చదువుతాను, బయటికి వెళ్తే హిందూ ధర్మాన్ని పాటిస్తాను, బయటికి వెళ్తే ముస్లిం ఇస్లాంకు రెస్పెక్ట్ ఇస్తాను, వాళ్ళ ఆచారాన్ని పాటిస్తాను, సిక్కిం బయటికి వెళ్తే సిక్కిం ఆచరిస్తాను, ప్రేమిస్తాను, ఆ భాషను, ఆయా ప్రకృతిని, ఆయా విధి విధానాలను గౌరవిస్తాను. అంతే తప్ప నేను ఒక మానవతా దృక్పథంతోనే అడుగులు వేసే వ్యక్తిని, మానవతావాదిని, మానవత్వాన్ని, ఫస్ట్ హ్యుమానిటీని, హ్యుమానిటీ is my priority అన్నట్టుగా jagan తన మాటల్లో చెప్పుకొచ్చారు. మానవత్వం నా మతం, అంతకు మించిన ఆచర్య, ఇంకా అంతకు మించిన దారుణం ఇంకోటి ఏం లేదు. వీళ్ళు చేస్తున్న మాటలు నిజంగా బాధ కలుగుతుందంటూ కూడా jagan చెప్పారు మాటలు. ఏదేమైనప్పటికీ తాజా పరిణామాలు అయితే ఈ రకంగా ఉన్నాయి. jaganను తిరుమల తిరుపతి దేవస్థానానికి పోకుండా చేసినందుకు సంతోషపడాలా కూటమి వాళ్ళు, లేదంటే వాస్తవాలు బయటకు jagan ఏ రూపంలోనైనా తీసుకొస్తూనే ఉన్నారు. తాను ఒక ప్రెస్ మీట్ పెడితే చాలు ఈరోజు దేశవ్యాప్తంగా టీవీలు మోత మోగుతుంది. ప్రతి ఒక్కరూ తన మాటలు వినే ప్రయత్నం చేస్తున్నారు. jagan కోసం బహుశా భవిష్యత్తులో ఖచ్చితంగా దేశ ప్రధాని రంగంలోకి దిగి మరీ కూటమి అధినేతకు గుడ్ బై అయితే చెప్పాలి కేంద్రం. ఎందుకంటే కూటమిగా జతకట్టిన chandrababuతో జతకట్టిన ఈ మోదీ సర్కార్ ఏకంగా వీళ్ళు నమ్మే ధర్మంపై, వీళ్ళు నమ్మే హిందూ దేవాలయాలపై chandrababu చేస్తున్న మాటలకు, కామెంట్స్కు బుద్ధి చెప్పాల్సింది కూడా కేంద్ర పెద్దలే. ఒకవేళ అలా బుద్ధి చెప్పకపోయినా వాళ్ళకు మద్దతుగా ఇంకా వీళ్ళు కూడా వెనకాల భజన చేసినా అది మొదటికే మోసం వస్తుంది. పైనున్న భగవంతుడు కూడా క్షమించడు ఇలాంటివి అన్నది మాత్రం సత్యం అని తెలుస్తుంది. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకప్పుడు మోదీ గారి 2019లో తాను jagan ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఆనాడు jagan ఉన్నారు. ఆ ప్రధాని హోదాలో దేశ ప్రధాని మోదీ ఇద్దరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ రోజు మరి దర్శించుకున్నప్పుడు తెలియదా jagan దే మతమో jagan దే కులమో అన్నది. జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 ఏళ్ళుగా పట్టు వస్త్రాలు సమర్పించుకున్నప్పుడు తెలియదా jagan కులం ఏదో jagan మతం ఏదో. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తాను ముఖ్యమంత్రిగా తాను 5 సంవత్సరాలు కూడా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తర్వాత jagan ముఖ్యమంత్రి అయినాక jagan 5 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించుకున్నారు. ఇలా పట్టు వస్త్రాలు సమర్పించుకోవడమే కాకుండా అనేక సందర్భాల్లో తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళారు, ప్రేయర్స్లో పాల్గొనడం జరిగింది. ఇదేదో కొత్తగా ఈరోజే పోతున్నారు అన్నది కాదు కదా. ఈరోజు డిక్లరేషన్ ఇవ్వాలి అని అనడానికి రాసుకోండి నా డిక్లరేషన్ మానవత్వం అంటూ కూడా jagan చెప్పిన మాట వైరల్ అవుతుంది. వాస్తవానికి ఏదైనా కులమతాలను రెచ్చగొట్టడం, బంధాలను విడదీసి నువ్వు అది నేను ఇది అనుకుని ఒక పెద్దగా గొప్పగా స్థాయిలో ఉన్న వ్యక్తులు అలా అనుకుంటే రేపొద్దున గ్రౌండ్ లెవెల్లో జనాలు ఏమనుకోవాలి? నువ్వు ఆ కులస్తుడివి, నువ్వు ఈ కులస్తుడివి అని జనాల్లో విభేదాలు వస్తే అది ఎంత దారుణమైన నష్టానికి రాష్ట్రం పోతుంది, దేశం పోతుంది అని అలా అన్నది కూడా ఆలోచన చేయాలి. ఎటుపెట్టి చిన్న చిన్న గొడవలను తీసుకెళ్ళి మతాలకు కులాలకు అంటబెట్టి దాన్ని ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలి, రాజకీయంగా మనుగడ సాధించాలి అనుకుంటే మాత్రం అది కరెక్ట్ అయితే కాదు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా చొరవ తీసుకొని chandrababuకు మొట్టకాయలు వేయాలి. chandrababu చేస్తున్న తప్పుడు సాంప్రదాయాన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఇక్కడితో ఆ తప్పుడు సాంప్రదాయానికి చెక్ పెట్టాలి. దేవుళ్ళపైన కానీ రాజకీయాలు చేయకూడదు అని వాళ్లకు చెప్పాలి. కానీ ఇవేవి చెప్పకుండా కేంద్రం కూడా సై సై అంటూ ముందుకు అడుగులు వేస్తే కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా పెద్ద గుణపాఠమే తెలుగు ప్రజలు, భారతీయులు చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. సోకాల్డ్ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ తెలివి, ఎక్కువ నైపుణ్యం, ఎక్కువ సాయశక్తులు ఉన్నది కూడా ఈ సామాన్య ప్రజలకే. సామాన్య ప్రజలు తలుచుకుంటే ఎంత పెద్ద ప్రభుత్వాలైనా, ఎన్ని రాజకీయ కుట్రలతో గెలిచిన రాజకీయ నాయకుడినైనా తీసి భూలోకంలో పాతేసే రకం ప్రజానికం ఉన్నారు. ఈరోజు ప్రజలకున్న మేధస్సు, ప్రజలకున్న ఆశలు, ప్రజలకున్న శక్తి కన్నా గొప్పది ఏ రాజకీయ పార్టీ కాదు, ఏ రాజకీయ నాయకుడు కాదు. ప్రజలు చూస్తూ ఊరుకుంటున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ ప్రజలు తిరగబడ్డే స్థాయికి వీళ్ళ ఆటలు సాగినా, వీళ్ళ అరాచకాలు సాగినా అది చాలా పెను ప్రమాదానికే వస్తుంది. ఈ ప్రమాదం జరగకముందే కేంద్రం కూడా రంగంలోకి రావాలి. jaganకు అండగా కేంద్రం ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వచ్చే తన మతం ఇది అని చెప్పుకునే స్థాయిలో తాను నిలబెట్టిన కూటమి ప్రభుత్వానికి గొప్ప మార్కులు వేద్దామా, లేదంటే గొప్ప స్థాయిలో ఉన్న ఈ పెద్ద స్థాయిలో ఉన్న వీళ్ళే ఈ స్థాయికి పతనమై ఒక వ్యక్తిని మళ్ళా ఆ ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి ఉన్న స్థాయిని ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఆత్మవిశ్వాసం, వాళ్ళ గౌరవం పోగొడుతున్న విధానానికి నిజంగా వీళ్ళని ఏమనాలన్నది కూడా ఆలోచన చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి.